Masula Fest twenty twenty-five, June sixth, seventh, eighth, Manginapudi Beach, Machilipatnam, Gateway of Amaravati.
విలువలతో కూడిన విద్య పిల్లల భవిష్యత్తుకు ఎంతో ఉపయోగపడుతుందని జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ తెలిపారు. నెల్లూరులోని ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో పోలీసు పిల్లలకు కౌన్సిలింగ్ ఇచ్చి కోరుకున్న కార్పొరేట్ కళాశాలల్లో ఉచిత అడ్మిషన్లు అందించారు. పోలీసు పిల్లలు క్రమశిక్షణతో జీవిత లక్ష్యం ఆధారంగా కష్టపడి చదివి ఉన్నత స్థాయికి వెళ్లాలని, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఆయన సూచించారు. మంచి మార్కులు పొందిన పోలీసు పిల్లలు తల్లిదండ్రులను ఆయన అభినందించారు. పోలీసు పిల్లలు ఉన్నత స్థాయిలో ఉన్నారంటే మనందరికీ చాలా గౌరవమని, మొదట సంతోషపడేది తల్లిదండ్రులేనన్నారు. ఉచిత అడ్మిషన్స్ అందించిన యాజమాన్యాలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో additional S P C H Soujanya, A O Chandramouli, S P C I one Venkateswararao, welfare R I Rajarao, R I admin Ankamarao, జిల్లా police association president Maddipati Prasad, association సభ్యులు, ఇతర పోలీసు అధికారులు, సిబ్బంది, పోలీసు పిల్లలు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఆనం వంశంలో రాజసం, సింహపురి రాజకీయానికి మణిహారం, ప్రజా సేవకు నిరంతరం, ప్రజల మధ్యే ఆనం తరం తరం. ఆనం వెంకటరెడ్డి ఒక చరిత్ర కాదు, చరిత్ర పుటల్లో ఆయన ఓ సువర్ణాధ్యాయం. ఆనం కుటుంబానికి సేవా నిరతిని నేర్పిన బీజాక్షరం. మంత్రిగా రాష్ట్ర రాజకీయాలను శాసించిన ఘనుడు. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి తండ్రి గారు కీర్తిశేషులు శ్రీ ఆనం వెంకటరెడ్డి గారి విగ్రహ పునః ఆవిష్కరణ తేదీ జూన్ ఎనిమిది ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు. స్థలం ఆనం వెంకటరెడ్డి సెంటర్, రామలింగాపురం, నెల్లూరు. పై కార్యక్రమానికి అందరికీ ఇదే మా స్వాగతం.